నమస్కారం అండి, నా పేరు మస్తాన్ అండి. కుంచనపల్లి మండలం, కుంచనపల్లి గ్రామం. మాది ఆకుకూరలు పండిస్తున్నామండి. ఈ ఆకుకూరలు అన్ని విత్తనాలు మా కుంచనపల్లిలో దొరుకుతాయి.
హ్మ్.
పంట వచ్చేసరికి నెల రోజులు పట్టిందండి.
సార్ ఇప్పుడు ఈ పంట ఏం పంట సార్? ఏం ఆకుకూరలు ఇవి?
తోటకూర, పాలకూర, చుక్కకూర, గోంగూర,
ఆ! హ్మ్.
కొయ్యాడ కూర, బచ్చల కూర ఉంటాయండి. 5 రకాలు ఉంటాయి. ఇప్పుడు
అంటే మీరు 5 రకాల పంట చేస్తారు.
5 రకాల పంట, 5 రకాల ఆకుకూరలు పండిస్తాం
5 రకాల ఆకుకూరలు పండిస్తారు. సార్ ఎన్ని సంవత్సరాలు ఏం పండిస్తున్నారు?
మేము. 5 సంవత్సరాల నుంచి అండి, 6 సంవత్సరాల నుంచి.
అంటే ఇది 6వ సంవత్సరం మీరు పండియటం.
6వ సంవత్సరం.
సార్ ఎంత మొత్తంలో పంట వేసుకున్నారు ఈ ఆకుకూరలు?
70 సెంట్ అండి.
70 సెంట్లు మీరు ఆకుకూరలు పండిస్తున్నారు.
ఆకుకూరలు పండిస్తాం 5 రకాలు.
5 రకాలు. ప్రెజెంట్ మీరు ఇదేం సార్? ఇదేం ఆకు?
తోటకూర అండి.
తోటకూర అండి.
తోటకూర
ఇది ఎన్ని నెలల పంట అండి?
నెల రోజుల పంట ఏదైనా.
నెల రోజుల పంట అండి. విత్తనాలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారండి?
మేము కుంచనపల్లి అండి.
కొంచెం నుంచి అంటే ఈ గ్రామంలోనే?
కుంచనపల్లి తెచ్చుకోవాల్సిందే. ఈ గ్రామంలోనే, మేము అక్కడ బయటికి వెళ్ళే పని లేదు.
ఆ! ఓకే. ఓకే.
అది
ఆ! సార్ విత్తనాలు కూడా మీ గ్రామంలోనే దొరుకుతాయి.
మా గ్రామంలో దొరుకుతాయి కుంచనపల్లి అని. అది
సార్ మీరు 70 సెంట్లు వేసా అన్నారు కదా తోటకూర. ఎన్ని విత్తనాలు ఎన్ని కేజీలు పట్టినాయి సార్ విత్తనాలు?
మడికి కేజీ పడతాయండి.
మడికంటే ఎంత సార్ లెక్క?
సెంటు సెంటు సెంటున్నర అట్లా ఉంటుంది.
అంటే ఒక సెంటు, సెంటున్నర కేజీ విత్తనాలు.
కేజీ చెప్తున్నారు.
కేజీ విత్తనాలు. సార్ ఎంత ధర ఉంటుంది సార్ కేజీ తోటకూర విత్తనాలు?
కేజీ 600 రూపాయలు.
కేజీ 600 రూపాయలు. అంటే మీరు 70 సెంట్లు అంటే దాదాపు 80 కేజీలు దాకా పడతాయి.
అంటే మొత్తం ఒకసారి భయంగా ఇప్పుడు ఈ మడి ఇంకో మడి, ఇంకో మడి అట్లా step by step పోసుకోండి.
ఆ! ఆహా! Step by step చేస్తారా?
మొత్తం ఒకసారి భయంగా.
ఆ! ఆ!
అది అన్ని రకాలు ఇప్పుడు 4 రకాలు అన్ని రకాలు ఉంటాయి కదా, 5 రకాలు తెచ్చుకుంటాం.
ఆహా! ఓకే. ఓకే.
అది
హ్మ్. సార్ ఇప్పుడు మీరు తోటకూర వేశారు కదా! ఎంత రాబడి రావచ్చు సార్ ఒక 70 సెంట్లు వేసిన పంటకి? ఖర్చు ఎంత రావచ్చు? రాబడి ఎంత రావచ్చు? 30 రోజుల పంట తర్వాత?
ఖర్చు ఎక్కువ అండి, పెట్టుబడి ఎక్కువ, రాబడి కొంత తక్కువ. పురుగు మందులు కొట్టుకోవాల్సిందే, బలం మందులు వేసుకోవాలి.
రాబడి. హ్మ్. హ్మ్.
అది
ఆకుకూరలకు కూడా మందులు ఉంటాయా సార్?
మందు కొట్టాం ఇప్పుడు, అది ఇంత ముంగలు కొట్టాం.
ఆ! ఆ!
పురుగు మందు కొట్టాల్సిందే కంపల్సరీగా.
హ్మ్. హ్మ్.
పురుగు మందు కొట్టాలి, తెగులు మందు కొట్టాలి.
హ్మ్.
ఏది కొట్టింది నీకు అవ్వదు ఆకుకూరలు.
హ్మ్. హ్మ్.
అది
సార్ మీరేం కట్టలు కడుతున్నారు? అది ఎంత సార్ కట్ట? రేట్ ఎంత ఉంటుంది?
ఇదండి 2 రూపాయలండి.
కట్ట 2 రూపాయలండి.
హోల్సేల్కి వేయటం, మేము మార్కెట్లో వేయటం.
హోల్సేల్గా అయితే కట్ట 2 రూపాయలు. హ్మ్. హ్మ్.
అదే
మీరు ఒక మీరు వేసిన పంటలో ఎన్ని కట్టలు అవుతాయండి ఇవి? సుమారు అంచనా.
1000 కూర అయిద్దండి,
అంటే 1000 కట్టలు అవుతాయా?
1000 కట్టలు అవుతాయి మడికి వచ్చి.
అంటే సెంటుకు వచ్చి 1000 కట్టలు అవుతాయి.
అంతే.
అంటే సెంట్ అంటే
చెప్పలేం కదా, ఒక దాని ఎక్కువ అవ్వచ్చు, ఒక తక్కువ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పచ్చంగా అంతా నేను చెప్పలేం కదా, ఒక 100 ఎక్కువ అవ్వచ్చు, ఒక 100 తక్కువ అవ్వచ్చు,
హ్మ్. హ్మ్. సుమారు 1000 వేసుకోవచ్చు.
అంతే.
హ్మ్. ఎక్కువ తక్కువలో అవుతాయి. జాగ్రత్త చేసుకుంటే ఎక్కువ వస్తాయి, లేదంటే కొంచెం తక్కువ తగ్గిద్ది.
అదే మడంతా ఒక మడి చిన్నదంటే ఒక మడి పెద్ద ఉంటుంది కదా.
అవునవును.
అది ఇప్పుడు ఈ మడి కొంచెం పెద్దది కాబట్టి 1000 కూర అయింది.
హ్మ్. సార్ ఇప్పుడు ఆకుకూరలకు కూడా నీళ్ళు ఎక్కువ కొట్టాలా?
ఇంకో నీళ్ళు పెట్టాల్సిందండి, కొడతాం కాదు.
నీళ్ళు.
మా బోర్ ఉంటుంది మాకు, మోటార్ ఉంటుంది, చేలోకి వచ్చేస్తాయి నీళ్ళు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అది అట్లాగా.
హ్మ్. హ్మ్.
అది
చాలా thank you sir.
ఓకేనండి.